వీరికి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించవలసి ఉండును. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఒడిదుడుకులు అనేటువంటివి సంభవించిన కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు అనేటువంటివి తీసుకుంటూ ఉంటారు. అలాగే తండ్రి తరపు వారికి అనారోగ్య సమస్యలు అనేటువంటివి వేధించగల వృత్తి వ్యాపారాల్లో కొంత ఆలస్యము, కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా వాటిని తమ కృషి పట్టుదలతోటి వాటిని ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరికి జూన్ 1వ తేదీ నుంచి గురుడు ద్వితీయ స్థానంలో సంచారం చేయడం వల్ల ఆర్థిక అభివృద్ధి అనేటువంటిది ఉండగలదు. గృహంలో శుభకార్య వాతావరణం అనేటువంటిది నడుచును. పెండింగ్లో ఉండేటువంటి వ్యవహారాలను కూడా పూర్తి చేసుకుంటారు. రావాల్సిన ధనం చేతికందును. ఇక అక్టోబరు 31 నుంచి తృతీయ స్థానంలో గురుడు సంచారం చేస్తూ కేతుతో కలియుడు కారణంగా దగ్గర ప్రయాణాలు చేసే అవకాశం కలదు. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించవలసి ఉండును. వారికి కొన్ని ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు అనేటువంటివి వేధించును. వృత్తి వ్యాపారాదుల్లో మార్పులు, చేర్పులు, స్థాన మార్పులు వంటివి ఉండేటువంటి అవకాశం.